హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం నేర్చుకునే రెసిపీ వచ్చేసి బూడిద గుమ్మడికాయ వడియాలు. ఈ వడియాల్ని ఒక్కసారి ఇలా చేసి పెట్టుకుంటే మీకు సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. ఇలా చేసి పెట్టారనుకోండి, వడియాలు వేయించిన తర్వాత చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి రసంతో కానీ పప్పుతో కానీ సాంబార్తో కానీ సైడ్ డిష్గా తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ బూడిద గుమ్మడికాయ వడియాల్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా వడియాల కోసం పెద్ద సైజు బూడిద గుమ్మడికాయ ఒకటి తీసుకున్నాను. దీన్ని మనం ముందుగా ఒకసారి పగలగొట్టిన తర్వాత అప్పుడు కట్ చేసుకోవాలి. దీన్ని డైరెక్ట్గా మనం కట్ చేసుకోము, ముందుగా పగలగొట్టిన తర్వాతే కట్ చేసుకుంటాము. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని ఇందులో ఉన్న గింజలను తీసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని సన్నగా చిన్న చిన్న ముక్కలుగా అన్నీ ఒకే సైజులో వచ్చేటట్టుగా మాత్రమే కట్ చేసుకోవాలి. చూడండి, అన్ని ముక్కలు కూడా ఒకే సైజులో ఉన్నాయి మనకి. ఇవి నాకు 2 ప్లేట్లలోకి వచ్చినాయి ముక్కలన్నీ కూడా. ఇందులో గింజల్ని ఒక వంతు మాత్రమే వేసుకోవాలి, మొత్తం గింజలన్నింటినీ వేసుకోకూడదు. నేను 2 వంతులు తీసి పడేసేసాను ఆ గింజల్ని, ఒక వంతు మాత్రమే ఇందులో ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ కూడా ఒక కాటన్ చీరలో వేసుకోవాలి. ఇక్కడ నాకు పెద్ద సైజు కాయ తీసుకున్నాను కదా, దీనికి పావు కిలో కళ్ళుప్పు తీసుకుంటున్నాను. ఇందులో మీరు కళ్ళుప్పును మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్లో ఉప్పు అంతా కూడా బాగా కలిసేటట్టుగా కలపాలి. ఇప్పుడు చీరని ఇక్కడ చూపించినట్టుగా నాలుగు పక్కల నుంచి కూడా గట్టిగా ముడి వేసుకోవాలి. దీన్ని చాలా టైట్గా కట్టుకోవాలి. దీన్ని గంట సేపు అలాగే వదిలేస్తే ఇందులో వాటర్ ఊరుతాయి. అప్పుడు వీటిని గట్టిగా స్క్వీజ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని రాత్రి ఇక్కడ నేను ఒక మెట్టు మీద పెట్టుకుని దానిపైన బరువు పెట్టుకున్నాను. ఇలా చేయడం వల్ల ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తాయి. నేను ఇక్కడ వాటర్ టిన్ పెట్టుకున్నాను, మీరు సందికాలు కానీ ఏదైనా బరువైంది పెట్టుకోండి. ఇక్కడ నేను రాత్రి ముప్పావు కిలో పొట్టు మినపప్పుని నానబెట్టుకున్నాను. దీనికి పొట్టు మినపప్పు అయితేనే బాగుంటుంది. నేను పెద్ద కాయ తీసుకున్నాను కదా, దానికి కొలత సరిపోతుంది. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడుక్కొని మెత్తగా గారెల పిండిలా రుబ్బుకోవాలి. కానీ గారెల పిండికి మనకు కొంచెం పలుకుంటుంది కదా, కానీ దీనికైతే మాత్రం చాలా మెత్తగా స్మూత్గా నలుపుకోవాలి. గారెల పిండి కన్నా కొద్దిగా జారుగా ఉండాలి, మరి ఎక్కువ జారుగా ఉంటే కనుక అక్కడ పలుచగా అయిపోతుంది మనకి బ్యాటర్ అంతా కూడా. ఇందులో కారం కోసం నేను ఇక్కడ పండు మిరపకాయలు 150 గ్రాములు తీసుకున్నాను. అల్లం కూడా 150 గ్రాములు తీసుకోవాలి. దీనికి పండు మిరపకాయలు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ముందుగా మనం అల్లంని మిక్సీ జార్లో వేసుకుని కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా అయితే పేస్ట్లా చేసుకోవద్దు.
చూడండి, ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పండుమిర్చిని కూడా వేసుకుని కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మనం అల్లం ఎలా చేసుకున్నామో అలాగే. పండుమిర్చి మనకి కచ్చాపచ్చాగా గ్రైండ్ అయిపోయింది. ఈ అల్లం ఇంకా పండుమిర్చి వడియాలకి మంచి ఫ్లేవర్ ఇస్తుంది. రాత్రి బూడిద గుమ్మడికాయ వడియాలని మనం బరువు పెట్టి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దాన్ని తీసేసుకుని మనం ఒక ప్లేట్లో వేసేసుకుందాం. మనం ఇలా బరువు పెట్టి పెట్టుకోవడం వల్ల ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా వెళ్ళిపోతుంది. చూడండి, మనకి ముక్కల్లో వాటర్ అంతా వెళ్ళిపోయి ముక్కలు మాత్రమే మిగిలిన. మనం మార్నింగ్ వడియాలు పెట్టుకుంటాం కాబట్టి రాత్రి ఇలా చేసి పెట్టేసుకోవాలి. అప్పుడు పొద్దునకే మనకి ముక్కల్లో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక పెద్ద గిన్నెలో వేసేసుకోవాలి. మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న పండుమిర్చి పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. మెత్తగా రుబ్బి పెట్టుకున్న మినప్పిండిని కూడా వేసేసుకోవాలి. మినప్పిండికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. కల్లుప్పు అయితే వేసుకోకండి, ఉప్పు సాల్ట్ మాత్రమే వేసుకోవాలి. మనం ఆల్రెడీ ముక్కల్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు పిండికి సరిపడినంత వేసుకుంటే చాలు. అర స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. పిండి ముక్కలు అన్నీ కూడా బాగా కలిసినాయి కదా. చూడండి, మనకి బ్యాటర్ మనకి రెడీ అయిపోయింది. మనకి కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి, ఇక్కడ చూపించినట్టుగా ఉండాలి. ఇలా చేసుకుంటే మనకి వడియాలు అనేవి చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఇక్కడ చూపించినట్టుగా చిన్న చిన్న ముద్దల్లా తీసుకుని వడియాలు పెట్టుకోవాలి. రౌండ్లా బాల్స్లా అలా ఏం చేయనవసరం లేదు. కొంచెం బ్యాటర్ తీసుకుని ఇలా వడియాల్లో పెట్టేసుకోవడమే. మీరు ఒక కాటన్ చీర తీసుకుని వాటర్లో తడిపేసి దాన్ని గట్టిగా పిండుకొని దాని మీద మాత్రమే వడియాలు పెట్టుకోవాలి. మీరు పొడి క్లాత్ మీద పెట్టుకుంటే వడియాలు సరిగ్గా రావు. లేదంటే మీరు కవర్ పైన కూడా పెట్టుకోవచ్చు. వడియాల్ని ఎండలో ఎండనివ్వాలి. 2 రోజులు ఎండిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ చూపించినట్టుగా మనం ఈ వడియాల్ని రెండో వైపుకి టర్న్ చేసుకోవాలన్నమాట. వీటన్నింటినీ కూడా మనకి అడుగు భాగం పైకి పై భాగం అడుగుకి వచ్చేలా నేను ఒక ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. మీకు ఎండ బాగా ఉందనుకోండి, ఒక రోజుకే వడియాలు ఎండుతాయి. అప్పుడు రెండో వైపుకి టర్న్ చేసేసుకుంటానికి వచ్చేస్తాయి మనకి. చూడండి, ఈ వడియాలన్నింటినీ కూడా 4 నుంచి 5 రోజుల పాటు ఎండలో బాగా ఎండబెట్టుకోవాలి. నేను చీర నుంచి వడియాలు తీసేసుకుని అడుగు భాగం పైకి పై భాగం అడుగుకి వచ్చేలాగా నేను వడియాల్ని ఎండలో ఎండబెట్టుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, వడియాలన్నీ కూడా బాగా ఎండిపోయినాయి. వాటిని కొన్ని తీసుకుని నేను ఇక్కడ వేయించి చూపిస్తాను. వేడిగా కాగిన నూనెలో రెండు రెండు వడియాలు చొప్పున వేసుకుని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే నల్లగా అయిపోతాయి, లో ఫ్లేమ్లో పెడితే ఆయిల్ పీల్చేసుకుంటాయి. అందుకే మనం మీడియం ఫ్లేమ్లోనే మంచి కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, మనకి వడియాలు వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని బయటికి తీసేసుకుందాం. మిగతా వడియాలను కూడా అలాగే వేయించుకోవాలి. ఇవి పప్పుతో కానీ రసంతో కానీ లేదంటే సాంబార్తో కానీ సైడ్ డిష్గా తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి.
వీటిని గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ పాటు నిలవ కూడా ఉంటాయి. చూసారు కదా, మనకి బూడిద గుమ్మడికాయ వడియాలు రెడీ అయిపోయినాయి. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.